దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు ఒక సంఘటన చెప్పి దేవుని వాక్యంలోకి వెళ్దాం. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు మా అక్క చనిపోయిన రోజు. మరి నాకు నడుము పట్టేసినందువల్ల మేము వెళ్ళలేకపోయాము. దేవుని సన్నిధానానికి మా అక్క ఆత్మను తీసుకెళ్ళటానికి ఈ ప్రార్థన దేవుని సన్నిధిలో పెడుతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. నాకును మా అక్కకిని పన్నెండు సంవత్సరాల తేడా. ఎంతో ప్రేమతో ఉండేది మా అక్క. ఎట్లాగంటే చిన్న రెండు సంఘటనలు చెప్పి వాక్యంలోకి వెళ్దాం. మగపిల్లలు ముగ్గురు, ఒక కుర్రాడు చని చనిపోయాడు. నేను లయోలా కాలేజీలో చదివేటప్పుడు నేను వెళ్తూ ఉండేవాడిని ఆదివారం పూట మా కోళ్ళ ఇంటికి. అప్పుడు చనిపోయిన రోజు జరిగింది ఒకరోజు. మా మేనల్లుడు ఒకడు, చివరివాడు, చిన్నపిల్లడు అయినా సరే నేను వెళ్ళి నిలబడ్డాను. నిలబడి చనిపోయిన తన కుమారుణ్ణి వదిలిపెట్టి, అయ్యా బాబు ఎప్పుడు వచ్చావు అని అంది. దానిలో మరి మా అక్క ప్రేమ అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత మరి ఇప్పుడు అంతా అయిపో వయసు వయసు అయిపోయిన తర్వాత మైండ్ పనిచేయనప్పుడు కూడా మా అక్కయ్య గుర్తున్న పేర్లు ఏంటంటే మా అమ్మ, మా నాన్న, నా పేరు. ముగ్గురే పేర్లు చెప్పుద్ది కానీ వాళ్ళ పేర్లు ఎవరికి చెప్పదు. మరి ఆ విధమైన ప్రేమ మనసులో మరి మా అక్కకు ఉంది. నా పేరైతే పూర్తి పేరు చెప్పేది. పూర్తి పేరు ఏంటంటే నా పేరు మీకు తెలుసా? తెలీదుగా. రత్న సూర్య అదృష్ట వరప్రసాద్ బాబు నా పేరు, పూర్తి పేరు. ఇదంతా చాలా పొడుగవుద్దని హై స్కూల్లో జాయిన్ జాయిన్ చేసేటప్పుడు వరప్రసాదరావు అని పెట్టారు. మరి వీటికి మా నాన్న పెట్టిన పేరు, వీటిలో అన్నిటికీ కూడా అన్ని భావాలు ఉన్నాయి. రత్న అంటేనేమో మా నాన్న అమ్మ పేరు, సూర్య అంటేనేమో సూర్యుడు అటు ఉదయిస్తుండగా ఇటు పుట్టారంట. అదృష్ట మరి పుట్టిన తర్వాత అదృష్టం కుటుంబంలో కలిసి వచ్చిందంట. వరప్రసాద్ దేవుణ్ణి అడగ్గా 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 దేవుని వరం చేత పుట్టాను కాబట్టి వరప్రసాద్ అని పెట్టారు. తర్వాత బాబు అని అందరూ పిలుస్తారు. నా సొంత పేరు ఎవరికి తెలియదు నా పేరు. ఉద్యోగం చేసే చోట, చదివే చోట తప్ప మరి ఊర్లో కానీ ఎక్కడ కానీ నా పేరు ఎవరికి తెలియదు. బాబు అని పిలుస్తారు అందరూ కూడా. కాబట్టి మా అక్క అంత ఇదిగా వెళ్ళినప్పుడైనా సరే మంచి ఆహారం వండి చక్కగా పెట్టేది ఎంతో ప్రేమతో పిల్లారా. మరి దేవునికి స్తోత్రం. మరి అటువంటి మా అక్క చనిపోయిన చనిపోయినప్పుడు ఇటువంటి పరిస్థితి వస్తుందని వెళ్ళకుండా మరి నేను అనుకోలేదు. అది జరిగిపోయింది, ఇక అంతే, మనం ఏం చేయలేము. దేవునికి స్తోత్రం చేయండి. Hallelujah, praise the Lord, praise the Lord. ఈరోజు అర్పణ మరి మా అక్క చనిపోయినందుకు మనస్సు దేవుని యందు ఆత్మ దేవుడు చేర్చుకుంటారని కృతజ్ఞతగా ఇవాళ ఈరోజు అర్పణ తెచ్చి తెప్పించాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord.